అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఏ నోట విన్నా ఒకటే మాట, చావా సినిమా గురించి. చావా సినిమాలో మనకి ఛత్రపతి శివాజీ కుమారుడైన ఛత్రపతి సంభాజీని ఔరంగజేబు నలభై రోజులు బంధించి ఎలా చిత్రహింసలు గురి చేసి హతమార్చారో మనందరికీ చావా సినిమాతోనే తెలుస్తుంది. మన చరిత్రలో ఛత్రపతి శివాజీ గురించి అయితే తెలుసుకున్నాం, కానీ ఛత్రపతి సంభాజీ గురించి చాలా తక్కువగా ఉంది. ఛత్రపతి సంభాజీ మరణం తర్వాత మరాఠా సామ్రాజ్యం ఏమైంది, తన సతీమణి అయిన యేసుబాయి, కుమారుడు షాహు శివాజీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఉన్నారు అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మరాఠా సామ్రాజ్యంలో సంభాజీతో పాటు తన సతీమణి అయిన యేసుబాయి కూడా చాలా కీలక నిర్ణయాలు తీసుకునేది. రాజ్యం ఎలా ఉండాలి, ఎలాంటి సలహాలు అనేవి ఇచ్చే ఇచ్చేవారు. తర్వాత సంభాజీ మరణం తర్వాత తన కుమారుడైన షాహుని రాజ్యానికి ఛత్రపతిగా చేద్దామనుకున్నారు. కానీ మరాఠా సర్దారులు దానికి ఒప్పుకోలేదు. దానికి బదులుగా ఛత్రపతి శివాజీ రెండవ కుమారుడైన రాజారాంని ఛత్రపతిగా నిర్ణయించారు. ఔరంగజేబు సంభాజీని చిత్రహింసలు గురి చేసినా కూడా తనైతే మరాఠా సామ్రాజ్యాన్ని దక్కించుకోలేకపోయారు. అందుకు మళ్ళీ మరాఠా సామ్రాజ్యంపై దండయాత్ర చేశారు. ఈ దండయాత్రలో యేసుబాయిని తన కుమారుడైన షాహుని బంధించారు. ఇద్దరిని పదిహేడు సంవత్సరాల పాటు మొఘలుల ఆగ్రా కోటలో బంధించారు. యేసుబాయిని కూడా పదిహేడు సంవత్సరాలు బందీగా ఉంచి మతం మార్చుకోమని ఎన్ని చిత్రహింసలు చేసినా కూడా తను మతం మార్చుకోలేదు. యేసుబాయి బందీగానే ఉంటూ తన కొడుకుని సాహుని మరాఠా సామ్రాజ్యానికి ఛత్రపతిగా చేయాలని ఎంతో ధైర్య సాహసాలతో, తనకి ఎంతో ధైర్యంగా నేర్పుతో ఎన్నో విద్యలు జైల్లోనే తనకు నేర్పించింది. ఔరంగజేబు మరణం తర్వాత మొఘళ్ళ ఛత్రపతి అయిన ఫరూక్ సియార్ కొన్ని ఒప్పందాలతో షాహుని యేసుబాయిని బందీ నుంచి విడుదల చేశారు. యేసుబాయి షాహు బందీ నుంచి విడుదల అయిన తర్వాత మరాఠా సామ్రాజ్యానికి షాహు శివాజీని ఛత్రపతిగా అధికారం అధికారంలోకి తీసుకొచ్చారు యేసుబాయి. యేసుబాయి తన జీవితాన్ని తన కుమారుడి రక్షణ కోసమే త్యాగం చేసింది. తను చెరలో ఉన్నప్పటికీ ఎలాంటి ధైర్యం కోల్పోకుండా తన కుమారుడిని ఎలాగైతే స్వేచ్ఛగా చూడాలనుకున్నారో అలానే తన కుమారుడిని అలాగే తీర్చిదిద్దారు, ధైర్య సాహసాలతో పెంచారు. చివరికి మరాఠా సామ్రాజ్యానికి షాహు శివాజీ ఛత్రపతిగా ఉన్నారు.